మళ్లీ బండినే రంగంలోకి దించండి. బీజేపీలో అజాతశత్రువు బండి ఒక్కడే. తెలంగాణ బీజేపీకి బండి ఊపిరి. తెలంగాణలో బీజేపీ పుంజుకోవడంలో బండి పాత్ర కీలకం. జోడు పదవులైనా నిర్వహించగల సమర్థుడు. అటు మంత్రిగా ఉంటూనే బీజేపీ అధ్యక్ష పదవి కోరుతున్న అభిమానులు. బీజేపీలో నిత్యం ప్రజల్లో ఉండే ఏకైక నాయకుడు. మోడీ, అమిత్ షాలంటే బండికి విపరీతమైన అభిమానం. ఆ ప్రేమ అందరిలోనూ కలిగించాడు. బీజేపీకి బలం అనూహ్యంగా పెంచాడు. బీఆర్ఎస్ను ఒక దశలో ఉతికారేశాడు. బీఆర్ఎస్పై తెలంగాణ ప్రజల్లో వ్యతిరేకత పెంచాడు. 3 ఏళ్ల పాటు బీఆర్ఎస్పై నిరంతరం పోరాటం చేశారు. ఉప ఎన్నికలలో బీజేపీని గెలిపించి ఊపు తెచ్చాడు. కాలం గతి తప్పినా బండి బీజేపీని దారిలో పెట్టాడు. ఏకకాలంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ను ఎదుర్కొన్నాడు. పాదయాత్ర ద్వారా బీజేపీని ప్రజల్లోకి తీసుకెళ్లాడు. ప్రజా సంగ్రామయాత్రతో అటు చైతన్యం తీసుకొచ్చాడు. ఇటు బీజేపీపై ప్రజల్లో అభిమానం పెంచాడు. తెలంగాణలో మరింత బలమైన పునాదులకు మార్గం వేశాడు. కేంద్ర మంత్రిగా తెలంగాణ అభివృద్ధికి పాటుపడుతున్నాడు. తెలంగాణలో యువతకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. బీజేపీ శ్రేణులు శనివారం ఎప్పుడొస్తుందా, బండన్న ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూసేంత ప్రేమ సంపాదించుకున్నాడు. తెలంగాణలో బీజేపీ సమాజం మొత్తం ఒక వ్యక్తి గురించి ఎదురు చూస్తుంది. అంతేకాదు, తెలంగాణ ప్రజలు ఆ నాయకుడు ఉంటే చాలు అనుకుంటున్న ఏకైక నాయకుడు బండి సంజయ్. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, కరీంనగర్ పార్లమెంటు సభ్యుడు బండి సంజయ్ ప్రజల్లో అంతగా అభిమానాన్ని పెంచుకున్నారు. ఏ పార్టీలోనైనా బండి సంజయ్ నాయకుడు ఉంటే బాగుండు అన్నంతగా ఆయన తన నాయకత్వ పటిమను చూపించారు. 2019 ఎన్నికల దాకా ఆయన ఎవరో తెలంగాణ మొత్తం సమాజానికి పూర్తిగా తెలియదు. కానీ కరీంనగర్ జిల్లా ప్రజలకు బాగా సుపరిచితుడు. బీజేపీలోని ముఖ్యమైన నాయకులందరికీ తెలుసు. కానీ 2018 శాసనసభ ఎన్నికల ద్వారా బండి సంజయ్ అంటే ఎవరు అన్నది తెలిసిపోయింది. ఆయన నాయకత్వం గొప్పతనం అందరికీ తెలిసింది. కరీంనగర్ ప్రజలకు ఆయన ప్రేమ తెలుసు. ఆయన పోరాట పటిమ తెలుసు. హిందూ సమాజానికి ఆయన చేసిన సేవ తెలుసు. మొత్తం హైందవ రక్షణ కోసం ఆయన దూకుడు తెలుసు. తనను అభిమానించే వారి కోసం ఎలా నిలబడతాడన్నది తెలుసు. తన వారి కోసం ఎంత దూరమైనా వెళ్తాడన్నది కూడా తెలుసు. అలాంటి బండి సంజయ్ 2018 శాసనసభ ఎన్నికల్లో ఓటమిని కరీంనగర్ ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. తెలంగాణలోని బీజేపీ శ్రేణులన్నీ ఉద్వేగం ఆపుకోలేకపోయాయి. ఒక రకంగా చెప్పాలంటే బండి సంజయ్ నాయకత్వం అంటే ప్రజలకు ఎంత ఇష్టమో ఆ ఎన్నికల ద్వారానే బీజేపీ అధిష్టానానికి కూడా తెలిసిపోయింది. ఇక అక్కడి నుంచి బండి సంజయ్ గ్రాఫ్ ఒక్కసారిగా ఉవ్వెత్తున ఎగిసింది. తెలంగాణ సమాజమంతా బండి సంజయ్ నాయకత్వం కావాలని బలంగా కోరుకుంది. ఆ తర్వాత వచ్చిన పార్లమెంట్ ఎన్నికల్లో బండి సంజయ్ కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా గెలవడంతోనే తెలంగాణ బీజేపీకి ఒక ఊపిరి వచ్చిందని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఎందుకంటే ఒకప్పుడు బీజేపీ అంటే కేవలం తెలుగుదేశం పార్టీ ఆకుచాటు పిందే అన్నట్లు ఉండేది. ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటే తప్ప బీజేపీకి మనుగడ లేనట్టుగా ఉండేది. 2014 ఎన్నికల్లో కూడా బీజేపీ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని ఎన్నికలకు వెళ్ళింది. అనూహ్యంగా ఆ ఎన్నికల్లో 5 శాసనసభ్యులు గెలిచారు. అంటే ఇక ఎప్పటికైనా బీజేపీ తెలుగుదేశం చాటు పార్టీ అన్న ముద్ర మరింత బలపడిపోయింది.
1999 నుంచి 2004 దాకా దేశంలో 5 సంవత్సరాల పాటు బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్న దక్షిణాదిన ఆ పార్టీ బలమైన పునాదులు వేసుకోలేకపోయింది. అలాగే ఉమ్మడి రాష్ట్రంలోనూ బీజేపీ ఎదగలేకపోయింది. కాకపోతే తెలంగాణలో మొదటి నుంచి బీజేపీ బలంగానే ఉంది. కానీ ఓటు బ్యాంకుగా మలిచేందుకు ఏ నాయకుడు కృషి చేయలేదు. 80వ దశకంలో కూడా తెలంగాణలో బలమైన నాయకులు ఉండేవారు. కానీ ఉమ్మడి రాష్ట్ర నాయకత్వ ప్రభావం మూలంగా వాళ్లంతా ఎదగలేకపోయారు. రాష్ట్రం వచ్చిన తర్వాత బీజేపీకి ప్రత్యేక విభాగం ఏర్పడడంలో నాయకత్వాలు తెరమీదకు వచ్చాయి. 2018 ఎన్నికల్లో బీజేపీ ఒక్కసారిగా డీలా పడిపోయింది. ఆ ఎన్నికల్లో తెలుగుదేశంతో కలిసి పోటీ చేయలేకపోయింది. ఒంటరి పోరు మూలంగా ఓడిపోయామన్న భావన చాలామందిలో కలిగింది. 3 నెలల తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో 4 పార్లమెంట్ స్థానాలు గెలుచుకోవడంతో తెలంగాణ ప్రజల దృష్టి ఒక్కసారిగా బీజేపీపై పడింది. బీజేపీ పుంజుకోవాలని తెలంగాణ సమాజం కూడా కోరుకుంది. ఆ సమయంలో రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి ఎమ్మెల్యే ఎన్నికల్లో ఓడిపోయి పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచారు. కేంద్ర సహాయ మంత్రి అయ్యారు. రాష్ట్ర పగ్గాలు ఇతర నాయకులకు అప్పగించాల్సిన సమయం వచ్చింది. ఆ తరుణమే బండి సంజయ్ను తెలంగాణ బీజేపీకి కొత్త నాయకత్వాన్ని పరిచయం చేసింది. బీజేపీకి కొత్త ఆశలు చిగురించేలా చేసింది. తెలంగాణలో బీజేపీకి కొత్త ఊపిరి అందించినట్లయింది. ఇక అక్కడితో మొదలైన బండి సంజయ్ రాజకీయంగా వేటలా సాగారు. ఒక మాటలో చెప్పాలంటే కేసీఆర్కు కంటి మీద కునుకు లేకుండా చేశారు. 3.5 ఏళ్ల పాటు కేసీఆర్కు ఊపిరి సలపకుండా చేసిన నాయకుడు బండి సంజయ్. అప్పటికీ తెలంగాణలో కాంగ్రెస్ పూర్తిగా చతికిలపడిపోయింది. ఆ పార్టీ కోలుకుంటుందన్న నమ్మకం కూడా ఎవరికీ లేదు. ఆ పార్టీని గట్టెక్కించే నాయకుడు లేడు. ఇక తెలంగాణ భవిష్యత్తు బీజేపీ అన్నంతగా బీజేపీకి జవసత్వాలు కల్పించిన నాయకుడు బండి సంజయ్. బండి సంజయ్కు బీజేపీ రాష్ట్ర పగ్గాలు అప్పగించిన సమయంలో చాలామంది పెదవి విరిచారు. అసలు బండి సంజయ్కి ఏం తెలుసు, రాష్ట్ర రాజకీయాల మీద ఆయనకున్న పట్టెంత అన్న ప్రశ్నలు వినిపించాయి. హైదరాబాద్ కేంద్రంగా రాజకీయాలు చేసి ఉద్యమ నాయకుడిగా గుర్తింపు ఉన్న రఘునందన్నే బీజేపీ అధ్యక్షుడిని అని చెప్పుకున్న సందర్భం కూడా ఉంది. కానీ బీజేపీ జాతీయ నాయకత్వం బండి సంజయ్ను ప్రకటించడంతో చూద్దామని పెదవి విరిచిన నాయకులు సైతం తర్వాత కొద్ది కాలంలోనే అబ్బరపడిపోయారు. బండిని ఎదుర్కోవడం మన వల్ల కాదన్న స్థాయికి తీసుకెళ్లారు. ఇక పార్టీలో బండిదే భవిష్యత్తు అన్నంతగా నాయకులంతా సైలెంట్ అయ్యారు. ఇదే సమయంలో దుబ్బాక ఉప ఎన్నికలు వచ్చాయి. ఆ ఎన్నికల్లో రఘునందన్ గెలుపు కోసం బండి సంజయ్ పడిన తపన, పోషించిన పాత్ర, బీజేపీ శ్రేణులను ఆయన కదిలించిన విధానం అందరినీ ఆకర్షించింది. దాంతో బీఆర్ఎస్ విజయాల పరంపరకు మొదటిసారి బ్రేక్ పడింది. కేసీఆర్ను ఉలిక్కిపడేలా చేసింది. ఆ తర్వాత వచ్చిన హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా చేసుకుని బరిలోకి దిగిన బండి సంజయ్ చెలరేగిపోయారు. అడుగడుగునా బీజేపీ జెండాలు ఎగరవేశారు. హైదరాబాద్ మొత్తం కాషాయమయం చేశారు. ప్రతి గల్లీని తిరిగారు. రోడ్ షోలతో పెద్ద ఎత్తున ప్రజల దృష్టిని మళ్లించగలిగారు. అంతకుముందు జాతీయ స్థాయి నాయకులు హైదరాబాద్ రావడం చాలా తక్కువ. ప్రధానమంత్రులు కూడా పెద్దగా వచ్చేవారు కాదు. 2014 నుంచి 2019 వరకు ప్రధాని మోడీ కూడా 1-2 సార్లు మాత్రమే వచ్చారు.
బండి సంజయ్ రాష్ట్ర పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత ప్రధాని అనేకసార్లు తెలంగాణకు వచ్చారు. అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనేకసార్లు పార్టీ సభలకు హాజరై తెలంగాణలో బీజేపీ బలోపేతాన్ని ప్రోత్సహించారు. అడుగడుగునా బండి సంజయ్ నాయకత్వాన్ని అభినందిస్తూ వచ్చారు. ఆ 3.5 సంవత్సరాల పాటు జాతీయ స్థాయి నాయకులను రాష్ట్రానికి తీసుకొచ్చి పార్టీ బలోపేతానికి విశేష కృషి చేశారు బండి సంజయ్. ఒకవైపు ఆయన స్వయంగా చేపట్టిన ప్రజా సంగ్రామ యాత్రతో పాటు అనేక సభలు, సమావేశాలు నిర్వహించారు. వాటికి జాతీయ నాయకులను పెద్ద ఎత్తున ఆహ్వానించారు. పైగా వివిధ రాష్ట్రాల్లో ఉన్న ఆ పార్టీ ముఖ్యమంత్రులు, ఇతర మంత్రులను కూడా రాష్ట్రానికి తీసుకొచ్చేవారు. బీజేపీకి ప్రచారాస్త్రంగా వారిని వాడుకున్నారు. దాంతో బీజేపీ జాతీయ నాయకులు తెలంగాణకు రావడానికి ఎంతో సుముఖత వ్యక్తం చేసేవారని చెబుతుంటారు. ఇలా పార్టీని తనదైన శైలిలో బలోపేతం చేసి బండి సంజయ్ అనేక విజయాలు అందించారు. యువతను పెద్ద ఎత్తున బీజేపీ వైపు ఆకర్షితులయ్యేలా చేశారు. బండి సంజయ్ వ్యాఖ్యలు పదే పదే వివాదాస్పదం చేసి రాజకీయంగా ఆయన్ను ఎదుర్కొనలేక నైతికంగా దెబ్బతీయాలని చూశారు. కానీ ఆయన ఎక్కడా తగ్గలేదు. ఆయన నమ్మిన సిద్ధాంతాన్ని వదులుకోలేదు. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా తెలంగాణలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా ముందుకు సాగారు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక్క అడుగు వెనక్కి లాగాయి. కానీ ఇప్పుడు ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పటికీ ఆయనకే మళ్లీ బీజేపీ పగ్గాలు అప్పగిస్తే ఈసారి పార్టీని విజయతీరాలకు చేర్చుతాడన్న విశ్వాసం అందరిలోనూ ఉంది. అయితే ఆయన సహాయ మంత్రి పదవిలో కొనసాగుతూనే పార్టీ పగ్గాలు చేపడితేనే పార్టీకి బాగుంటుందని అంటున్నారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉంటూ ఆయన పార్టీ శ్రేణులకు ఇబ్బందులు తలెత్తకుండా చూస్తూ పార్టీని రక్షించుకునే అవకాశం ఉంటుంది.